Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతు పనులన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ఈ వాగ్దానము పొందుకోవాలంటే ఇది షరతులతో కూడినది. ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనములో చెప్పినట్టుగా, ఈ పండుగలో నీవును నీ కుమారుడును నీ కుమార్తెయును నీ దాసుడును నీ దాసియును నీ గ్రామంలోనున్న లేవీయులను పరదేశులను తల్లిదండ్రులు లేని వారును విధవరాండ్రును సంతోషింపవలెను. అవును, నీవు పంటను సమకూర్చుకుని పండుగను ఆచరించేటువంటి దినాల్లో నీ సంతోషంలో నీతో పాటుగా నీ గ్రామంలో ఉన్న లేవీయులు, పరదేశులు, తల్లిదండ్రులు లేని వారు, విధవరాండ్రు కూడా సంతోషించాలి. ఎప్పుడైతే ఈ ఆజ్ఞ ప్రకారంగా మనము చేయగలుగుతామో అప్పుడు దేవుడు తప్పకుండా ఆయన మన రాబడినంతటినీ ఆశీర్వదిస్తాడు. మన చేతి పనులను ఆయన దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.